జోగిపేట్ సిఐ అనిల్ కుమార్ కు టీవైజేఎఫ్ జర్నలిస్టులు సన్మానం. Charminar Express state incharge Sheikh Mehboob, TYJF రాష్ట్ర ప్రచార కమిటీ చైర్మన్ షేక్ మహబూబ్ ఆధ్వర్యంలో జోగిపేట్ సిఐ అనిల్ కుమార్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలో ఆందోళన నియోజకవర్గం అధ్యక్షులు రాజు, ఉపాధ్యక్షులు వెంకటేశం, ప్రధాన కార్యదర్శి ప్రభు, సెక్రటరీ రాజు, కోశాధికారి పవన్ సింగ్, శ్రీశైలం, విఠల్ తదితరులు పాల్గొన్నారు.
Congratulations sir.
Raju, కొంచెం సేపు ఫోటో కూడా కొంచెం వీడియో 2 సెకండ్ కావాలి, ఎందుకంటే అలా రాదన్నమాట. ఇట్లా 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 రౌండ్ తిప్పు.
మేము పేపర్లో చాలా.